పిల్లలు చదువుతో పాటు శారీరకంగా దృఢంగా ఉండాలనే ఉద్దేశంతో ఆత్మరక్షణ విద్యల వైపు ప్రోత్సహించిన తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయలేదు ఆ పిల్లలు. కరాటేలో అద్భుత ప్రతిభ కనబరుస్తూ జాతీయ స్థాయిలో పతకాలు కొల్లగొడుతున్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంకు చెందిన విద్యార్థులు కరాటేలో మంచి ప్రతిభ కనబరుస్తున్నారు. స్థానికంగా ఉన్న కరాటే మాస్టర్ పల్లి ఈశ్వర సారథ్యంలో 4 ఏళ్ల చిన్నారి నుంచి డిగ్రీ చదివే విద్యార్థి వరకు కరాటే నేర్చుకుంటున్నారు. ఓవైపు ఆత్మరక్షణ విద్యను అభ్యసిస్తూనే జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రత్యర్థులను మట్టికరిపించి పతకాలు సాధిస్తున్నారు. గత నెలలో ఏలూరులో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో 36 మంది విద్యార్థులు బంగారం, వెండి, కాంస్య పతకాలు కైవసం చేసుకున్నారు.
నాకు బిఫోర్ కరాటే జాయిన్ అవ్వకముందు సెల్ఫ్ డిఫెన్స్ అంతా ఉండేది కాదు. నా మీద నాకు కొంచెం నమ్మకం ఇప్పుడు వచ్చింది. కరాటే తర్వాత జాయిన్ అయిన తర్వాత పేరెంట్స్ సపోర్ట్తోనే నేర్చుకుంటున్నాము. Benefits self defence, body healthy, మనల్ని మనం కాపాడుకోవడానికి కరాటే బాగా యూజ్ అయ్యిద్ది. రోజులు బాగాలేదు, అందుకే గర్ల్స్ కొంచెం కరాటే బాగా యూజ్ అయ్యిద్దని అందుకే నేర్చుకుంటున్నాం కరాటే. నేను ఏలూరులో పార్టిసిపేట్ చేసే నేషనల్ టోర్నమెంట్లో సిల్వర్ మెడల్ వచ్చింది.
కరాటే నేర్చుకోవడానికి మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. మా సార్ మాకు చాలా ట్రైనింగ్ ఇస్తున్నారు. నేను కరాటే నేర్చుకోకముందు నేను అసలు ఫిజికల్ ఫిట్నెస్ అంతగా ఉండేది కాదు. నేర్చుకున్న తర్వాత ఫిజికల్ ఫిట్నెస్, చదువులో కాన్సన్ట్రేషన్ బాగా పెరిగింది. నేను సెల్ఫ్ మా మమ్మీ డాడీ నన్ను ఒకదాన్నే బయట పంపించడానికి కూడా ఆలోచించట్లేదు, పంపిస్తున్నారు. ఎవరైనా వచ్చి ఏమన్నా అన్నా కాపాడుకోవడానికి నేను కరాటే నేర్చుకుంటున్నాను. నేను ఏలూరులో బ్రాంజ్ మెడల్ తీసుకున్నాను. నేను జాయిన్ అయ్యి 5 మంత్స్ అయింది. ఇది నా ఫస్ట్ టోర్నమెంట్.
నేను సెకండ్ స్టాండర్డ్ నుంచి నేర్చుకుంటున్నాను కరాటే అనేది. కరాటే అనేది అందరూ అనుకుంటారు ఓన్లీ ఫైట్ మాత్రమే, ఓన్లీ సెల్ఫ్ డిఫెన్స్ మాత్రమే అనుకుంటారు. Karate is a life style. ఎలా ఫైట్ చేయాలని మాత్రమే కాదు కరాటే నేర్పించేది, ఎప్పుడు ఫైట్ చేయాలి, ఏ పాయింట్ ఆఫ్ టైంలో మనం మైండ్ సెట్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. నెవర్ గివ్ అప్ అనే ఒక యాటిట్యూడ్ని అయితే కరాటే చూపిస్తుంది. నేను ఆల్ ఓవర్ ఇండియాలో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ చేశాను. నేను ఇంటర్నేషనల్లో 9 మెడల్స్ కొట్టాను. అందులో 7 సిల్వర్ మెడల్స్ ఉన్నాయి, 2 బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. నేషనల్లో ఒక 12 మెడల్స్ ఉన్నాయి, స్టేట్లో ఒక మోర్ దెన్ 15 మెడల్స్ అయితే ఉన్నాయి.
చదువు, ఆటపాటలే కాకుండా సమాజంలోని పరిస్థితులకనుగుణంగా ఉండేందుకు ఆత్మరక్షణ చాలా ముఖ్యమని భావించి పిల్లలకు శిక్షణ ఇప్పిస్తున్నామన్నారు.
నాకు ఇద్దరు బాబులండి, ఇద్దరు కరాటే నేర్చుకుంటున్నారు 1 ఇయర్ నుంచి.
ఇద్దరికి కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ స్కూల్స్లో తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడైతే కొంచెం బాగుంటుంది. ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం కాన్సన్ట్రేషను, కొంచెం యాక్టివ్గా ఉంటారు, ఎడ్యుకేషన్ కూడా బాగా చదువుతారు అనేసి ఇక్కడ చేర్పించడం జరిగింది. ఇప్పుడు పెద్ద బాబుకి 3 మెడల్స్ వచ్చాయి, చిన్న బాబుకి 1 వచ్చిందండి.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరికి ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంపార్టెంట్. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఎవరు బయటికి తీసుకెళ్ళట్లేదు. సో పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ వల్ల ఇమ్యూనిటీ బూస్టింగ్ కానీ, బోన్ హెల్త్ కానీ, ఎవ్రీథింగ్ అనేది పిల్లలకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్ కానీ. So we choose karate.
14 ఏళ్లుగా కరాటేలో మెళకువలు నేర్పిస్తూ పిల్లలను ధైర్యవంతులుగా తీర్చిదిద్దుతున్నామని కరాటే మాస్టర్ పల్లి ఈశ్వర్ అన్నారు. విద్యార్థుల ఆర్థిక స్థితిని బట్టి ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని చెప్పారు.
నేను ముఖ్యంగా స్టార్ట్ చేయడం కారణం ఏంటంటే, నేను నేర్చుకున్న విద్యని పంచాలి. ఇప్పటికీ చాలామంది నేషనల్స్కి వెళ్ళారు, ఇంటర్నేషనల్ వెళ్ళారు. చాలామంది పేరెంట్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు, పిల్లలు కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చాలామంది బ్లాక్ బెల్ట్స్ ఉన్నారు. దగ్గర దగ్గర నాకు 28 మంది బ్లాక్ బెల్ట్స్ ఉన్నారు నా స్టూడెంట్స్.